sukanya samrudhi yojana ఖాతా గురించి ముఖ్యమైనటువంటి ఇరవై సందేహాలు సమాధానాల గురించి ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. sukanya samrudhi yojana ఆడపిల్లల భవిష్యత్ కోసం కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన పథకం ఇది. పది ఏళ్లలోపు వయస్సున్న ఆడపిల్లల తల్లిదండ్రులు ఈ పథకంలో పెట్టుబడులు పెట్టడం ద్వారా తమ ఆడపిల్లల భవిష్యత్, ఉన్నత చదువులు, వివాహం కోసం డబ్బు సమకూర్చుకోవచ్చు. ప్రస్తుతం వార్షికంగా ఏడు పాయింట్ ఆరు సున్నా శాతం వడ్డీ లభిస్తుంది. కాబట్టి కాంపౌండింగ్ ప్రభావంతో రిస్క్ లేకుండా ద్రవ్యోల్బణానికి మించి రాబడి పొందవచ్చు. ఈ పథకం గురించి పెట్టుబడిదారులకు తరచుగా వచ్చే కొన్ని సందేహాలు, వాటి సమాధానాలు చూద్దాం. ముందుగా, బాలిక పేరుపై ssy ఖాతాను ఎవరు తెరవవచ్చు? దీనికి సమాధానం, పది ఏళ్లలోపు వయసు గల బాలిక పేరుపై ఆమె తల్లి లేదా తండ్రి లేదా చట్టపరమైన గార్డియన్ sukanya samrudhi yojana ఖాతాను తెరవవచ్చు. రెండవ ప్రశ్న, ssy ఖాతాను ఎక్కడ తెరవాలి? దీనికి సమాధానం, మీ దగ్గరలోని పోస్ట్ ఆఫీస్లో కానీ అధీకృత బ్యాంక్లో కానీ తెరవవచ్చు. మూడవ ప్రశ్న, భారత్లో ఎక్కడైనా ssy ఖాతాను తెరవవచ్చా? దీనికి సమాధానంగా తెరవవచ్చు. sukanya samrudhi yojana కేంద్ర ప్రభుత్వ ప్రవేశపెట్టిన పథకం. అందువల్ల ఇది భారత్లోని ప్రతి రాష్ట్రం, కేంద్రపాలిత ప్రాంతంలో అందుబాటులో ఉంది. నాలుగవ ప్రశ్న, ssy ఖాతా కాలపరిమితి ఎంత? దీనికి సమాధానం, ssy ఖాతాకు ఇరవై ఒకటి సంవత్సరాల మెచ్యూరిటీ పీరియడ్ ఉంటుంది. అంటే పాపకు ఎనిమిది ఏళ్ల వయసున్నప్పుడు ఖాతాను ప్రారంభిస్తే ఇరవై తొమ్మిది ఏళ్లకు ఖాతా మెచ్యూర్ అవుతుంది. ఐదవ ప్రశ్న, ssy ఖాతాలో మెచ్యూరిటీ వరకు పెట్టుబడులు పెట్టాలా? దీనికి సమాధానంగా ssy ఖాతాకు ఇరవై ఒకటి సంవత్సరాల మెచ్యూరిటీ పీరియడ్ ఉన్నప్పటికీ ఖాతా తెరిచిన నాటి నుంచి పదిహేను సంవత్సరాల పాటు పెట్టుబడులు పెడితే సరిపోతుంది. ఆరవ ప్రశ్న, మెచ్యూరిటీకి ముందే ssy నుంచి డబ్బు విత్డ్రా చేసుకోవచ్చా? దీనికి సమాధానంగా లేదు. కొన్ని ప్రత్యేక సందర్భాలలో తప్ప పాపకు పద్దెనిమిది సంవత్సరాలు నిండక ముందు ముందస్తు విత్డ్రాలను అనుమతించరు. బాలికకు పద్దెనిమిది సంవత్సరాలు నిండిన తర్వాత ఉన్నత విద్య, వివాహం వంటి కారణాలతో యాభై శాతం మొత్తాన్ని విత్డ్రా చేసుకోవచ్చు. ఏడవ ప్రశ్న, ఏ ఏ సందర్భాల్లో ఖాతాను పూర్తిగా మూసివేయవచ్చు? దీనికి సమాధానం, ఈ కింది సందర్భాలలో ఖాతా తెరిచిన ఐదు సంవత్సరాల తరువాత ఖాతాను పూర్తిగా మూసివేయవచ్చు. ఏదైనా అనుకోని కారణాల చేత ఖాతాదారుడు మరణిస్తే వెంటనే మరణ ధృవీకరణ పత్రం సమర్పించి ఖాతాను మూసివేయవచ్చు. ఖాతాదారు ప్రాణాంతక వ్యాధుల బారిన పడినప్పుడు, ఖాతా నిర్వహిస్తున్న గార్డియన్ మరణించినప్పుడు పై సందర్భాలలో ఖాతాను మూసివేయాలనుకుంటే దరఖాస్తు ఫారంతో పాటు పాస్బుక్, ఇతర కావలసిన అన్ని పత్రాలను ఖాతా ఉన్న పోస్టాఫీస్ లేదా బ్యాంకులో ఇవ్వాల్సి ఉంటుంది. ఖాతాదారులకి పద్దెనిమిది సంవత్సరాల వయసు పూర్తయి ఆమెకు వివాహం జరిగినట్లయితే ముందస్తు మూసివేతకు అవకాశం ఉంటుంది. వివాహానికి ఒక నెల ముందు లేదా మూడు నెలల తర్వాత ఖాతాలోని మొత్తాన్ని ఉపసంహరించుకోవచ్చు. ఇరవై ఒక ఏళ్ల వచ్చాక ఖాతాను పూర్తిగా ముగించవచ్చు. ఎనిమిదవ ప్రశ్న, ఒక వ్యక్తి ఎన్ని ssy ఖాతాలు తెరవవచ్చు? దీనికి సమాధానం, ఒక ఆడపిల్ల పేరుపై ఒక ఖాతాను తెరిచే వీలుంది కాబట్టి ఇద్దరు ఆడపిల్లలు ఉన్నవారి ఇద్దరి పేర్లుపై ఒక్కో ఖాతా చొప్పున రెండు ఖాతాలు తెరవవచ్చు. ఒకవేళ మొదటి సంతానం ఆడపిల్ల అయి ఉండి రెండోసారి ఇద్దరు ఆడపిల్లలు కవలలుగా జన్మించినట్లయితే అప్పుడు మూడో ఖాతాను కూడా తెరవవచ్చు. పాప పేరుతో ssy ఖాతా ప్రారంభించిన వ్యక్తి మరణిస్తే ఏమవుతుంది? దీనికి సమాధానం, ఒకవేళ పాప పేరుతో ఎస్ఎస్వైలో పెట్టుబడి పెడుతున్న వ్యక్తి తల్లి లేదా తండ్రి లేదా చట్టపరమైన గార్డియన్ మరణిస్తే ఖాతాను మూసివేయవచ్చు. లేదా పాప కుటుంబంలోని వేరొక వ్యక్తి ఖాతా బాధ్యత తీసుకోవచ్చు. లేదా ఖాతాలో అప్పటి వరకు జమైన మొత్తంలో పాపకు ఇరవై ఒక ఏళ్ళు వచ్చే వరకు ఖాతా కొనసాగించవచ్చు. ఖాతాను కొనసాగించినంతకాలం ఖాతాలో జమైన మొత్తంపై వడ్డీ వస్తుంది. పదవ ప్రశ్న, సాధారణ బ్యాంకు ఖాతాను ssy ఖాతాగా మార్చుకోవచ్చా? దీనికి సమాధానంగా లేదు. ప్రస్తుతం ఈ ఫీచర్ అందుబాటులో లేదు. sukanya samrudhi yojana అనేది ఆడపిల్లల ఆర్థిక స్థితిని పెంపొందించే లక్ష్యంతో ఏర్పాటు చేసిన ప్రత్యేక పథకం. అందువల్ల దీన్ని ప్రత్యేకంగా తెరవాల్సి ఉంటుంది. పదకొండవ ప్రశ్న, ఖాతాను ఒక చోట నుంచి మరొక చోటికి బదిలీ చేసుకోవచ్చా? దీనికి సమాధానంగా ఒక ప్రాంతం నుంచి మరొక ప్రాంతానికి బదిలీ చేసుకోవచ్చు. పోస్ట్ ఆఫీసులో ఒక బ్రాంచ్ నుంచి మరొక బ్రాంచ్కి కానీ, పోస్ట్ ఆఫీసు నుంచి అధీకృత బ్యాంకుకు కానీ, బ్యాంకు నుంచి పోస్ట్ ఆఫీసుకు కానీ, ఒక బ్యాంకు నుంచి మరొక బ్యాంకుకు కానీ బదిలీ చేసుకోవచ్చు. బాలికలు వారి చదువుల కోసం లేదా ఇతర కారణాల వల్ల ఒక చోటు నుంచి మరొక చోటికి మారే అవకాశం ఉంది కాబట్టి ఈ ఫీచర్ను అందుబాటులో ఉంచారు. పన్నెండవ ప్రశ్న, ఖాతా పెట్టుబడులు పెట్టేందుకు కనిష్ట గరిష్ట పరిమితులు ఎంత? దీనికి సమాధానంగా ssy ఖాతాలో ఖాతా నిర్వహణ కోసం ఏడాదికి కనీసం రెండు వందల యాభై రూపాయలు డిపాజిట్ చేయాల్సి ఉంటుంది. గరిష్టంగా లక్షా యాభై వేల వరకు డిపాజిట్ చేయవచ్చు. పదమూడవ ప్రశ్న, పెట్టుబడి మొత్తాన్ని ఒకేసారి డిపాజిట్ చేయాలా? దీనికి సమాధానంగా ssy ఖాతాలో ఒక ఏడాదికి అనుమతించిన గరిష్ట పరిమితులకు లోబడి ఎన్నిసార్లైనా డబ్బు డిపాజిట్ చేయవచ్చు. పద్నాలుగవ ప్రశ్న, గరిష్ట పరిమితి నుంచి డిపాజిట్ చేయవచ్చా? ఒకవేళ చేస్తే ఆ మొత్తంపై వడ్డీ వర్తిస్తుందా? దీనికి సమాధానం ssy ఖాతాలో అనుమతించిన గరిష్ట పరిమితిని మించి డిపాజిట్ చేసిన అదనపు మొత్తంపై వడ్డీ వర్తించదు. అలాగే అదనపు మొత్తంపై పన్ను ప్రయోజనాలు వర్తించవు. పదిహేనవ ప్రశ్న, కనీస మొత్తాన్ని డిపాజిట్ చేయకపోతే ఏమవుతుంది? దీనికి సమాధానంగా sukanya samrudhi yojana ఖాతాలో ఏడాదికి కనీసం రెండు వందల యాభై రూపాయలు డిపాజిట్ చేయాల్సి ఉంటుంది. ఈ మొత్తాన్ని డిపాజిట్ చేయడంలో విఫలం అయితే యాభై రూపాయలు జరిమానా విధిస్తారు. పదహారవ ప్రశ్న, ssy ఖాతా నుంచి రుణం తీసుకోవచ్చా? దీనికి సమాధానంగా లేదు. sukanya samrudhi yojana ఖాతాలో జమ చేసిన మొత్తం నుంచి రుణం తీసుకునే వెసులుబాటు లేదు. పదిహేడవ ప్రశ్న, ఎన్ఆర్ఐలు ssy ఖాతాను తెరవవచ్చా? దీనికి సమాధానం ఎన్ఆర్ఐలు భారతదేశం వెలుపల నివసించినంత వరకు ssy ఖాతా తెరిచేందుకు వీలుండదు. ఒకసారి భారతదేశం వచ్చి స్థిరపడిన తర్వాత ఖాతా తెరవవచ్చు. పద్దెనిమిదవ ప్రశ్న, ఇప్పటికే ssy ఖాతా ఉన్నవారు విదేశాలకు వెళ్ళిన తర్వాత ఖాతా కొనసాగించవచ్చా? దీనికి సమాధానం బాలికకు భారతీయ పౌరసత్వం ఉన్నంత వరకు ఖాతాను కొనసాగించవచ్చు. ఎన్ఆర్ఐగా మారితే ఖాతాను రద్దు చేస్తారు. పంతొమ్మిదవ ప్రశ్న, ssy ఖాతాపై ఎంతవరకు పన్ను ప్రయోజనం లభిస్తుంది? దీనికి సమాధానం sukanya samrudhi yojana ఖాతాలో డిపాజిట్ చేసిన మొత్తంపై సెక్షన్ ఎయిటీ సి కింద ఏడాదికి లక్షా యాభై వేలు వరకు పన్ను ప్రయోజనం పొందవచ్చు. చిట్ట చివరిగా ఇరవై ప్రశ్న, సుకన్య సమృద్ధి ఖాతా నుంచి వచ్చే వడ్డీపై పన్ను వర్తిస్తుందా? దీనికి సమాధానం ssy ఖాతాపై ఈఈఈ పన్ను ప్రయోజనం లభిస్తుంది. ఖాతాలో పెట్టుబడి పెట్టిన మొత్తం, ఆర్జించిన వడ్డీ, మెచ్యూరిటీ మొత్తంపై పన్ను మినహాయింపు ప్రయోజనం లభిస్తుంది. ఇటువంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం నా యొక్క ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇటువంటి విలువైన సమాచారం కోసం షేర్ చేయండి. ధన్యవాదాలు.